అందరికీ నమస్కారం. నా పేరు రమ. నీ ప్రేమ కోసం 61వ భాగం. రచయిత శ్వేత సాయి గారు. ఫ్రెండ్స్, కథ చదవడం స్టార్ట్ చేసిన వెంటనే లైక్ చేయండి. మీరు చేసే లైక్ వల్ల మన వీడియో మరికొంతమందికి వెళ్తుంది. ప్లీజ్ లైక్ చేయండి. అను శరీరం నుండి వచ్చే ఆ పరిమళం కార్తీక్ని నిల్వనివ్వదు. ఆ శారీలో అను ఏమాత్రం మేకప్ లేకుండా తన కోసం పరితపిస్తున్న కళ్ళు, తన పేరే పలుకుతున్న పెదవులు, తనని నేరుగా తాకుతున్న చేతులు, తన ధ్యాస తప్ప ఇంకేమీ తెలియని పిచ్చి మనసు అలా చూస్తూ ఉండిపోతాడు. ఇంతలో కాల్ రావడంతో కార్తీక్ అటు తిరిగి లిఫ్ట్ చేసి, హా వస్తున్నాన్రా అని, అను కాస్త ఇంపార్టెంట్ వర్క్ ఉంది, అయిపోగానే వచ్చేస్తాను బాయ్ అని అంటూ తినడం ఆపేసి వెళ్ళిపోతాడు. బయటకొచ్చిన కార్తీక్ కార్ ఎక్కి అన్నీ ఒకేసారి ఎందుకు వస్తాయి, అనుతో ఉండే ఇంత మంచి టైంని నేను అసలు మిస్ చేసుకోకూడదు, వెంటనే వచ్చేయాలి అని అనుకుని అను ఫేస్ గుర్తొచ్చి పిచ్చి ప్రేమ నేనంటే నీకు అని తన గురించి ఆలోచిస్తే తెలియకుండానే కార్తీక్ ఫేస్లో నవ్వు అనేది వస్తుంది. ఇంకా వెంటనే రావాలని స్పీడ్గా వెళ్ళిపోతాడు. ఇక్కడ అను, అయ్యో కార్తీక్ టిఫిన్ తినకుండానే వెళ్ళిపోయాడే అని తనకి తినాలని అనిపించగా వదిలేసి లంచ్కి వచ్చేస్తాడు కదా అని తనకి ఇష్టమైన కర్రీస్ అన్నీ కూడా ప్రిపేర్ చేస్తూ ఉంటుంది. వంట పని పూర్తయ్యాక హాల్లో కూర్చొని టీవీ చూస్తూ కార్తీక్ కోసమే ఎదురు చూస్తూ ఉంటుంది. ఇంతలో కాలింగ్ బెల్ మోగేసరికి అమ్మ కార్తీక్ వచ్చేశాడు అని అనుకుంటూ గబగబా వెళ్ళి డోర్ ఓపెన్ చేస్తున్నాను. అక్కడ ఎదురుగా ఉన్న రాజేష్ని చూసి షాక్ అవుతుంది. డోర్ పూర్తిగా తీయకుండా ఏంటి అని అంటుంది. లోపలికి కూడా రానివ్వవా నన్ను అని అడుగుతాడు రాజేష్. అక్కడే ఉండి చెప్పొచ్చు కదా ఏం కావాలో నీకు అని అంటుంది అను. కార్తీక్ కూడా వస్తానన్నాడు. సరే బయట వెయిట్ చేస్తానులే, నువ్వు తలుపు తీయలేదని చెప్తాను అని అంటాడు రాజేష్. సరే తగలడు అని చిరాగ్గా మొహం పెట్టి లోపలికి నడుస్తుంది. ఒక్కటే ఇంట్లో ఉందని భయంగా ఉన్న కాస్త ధైర్యం నటిస్తూ కార్తీక్ మొబైల్కి కాల్ చేస్తూ ఉంటుంది అను. కార్తీక్కి ఎన్నిసార్లు కాల్ చేసినా కూడా తను లిఫ్ట్ చేయకపోయేసరికి ఏం చెయ్యాలా అని ఆలోచిస్తూ ఉంటుంది. అప్పటికే స్నూపీ రాజేష్ని చూస్తూ అరుస్తూ ఉంటుంది. వీడు నీకు కూడా నచ్చలేదా స్నూపీ అని అనుకుంటూ తన మనసులో స్నూపీని అరవకు ప్లీజ్ అని అంటుంది. కాఫీ ఇస్తావా అని అడుగుతాడు రాజేష్ సోఫాలో కూర్చుంటూ. సైలెంట్గా సీరియస్గా కిచెన్లోకి వెళ్ళిపోతుంది అను. దొరికింది సందు అని అనుకుంటూ కార్తీక్కి మళ్ళీ మళ్ళీ కాల్ చేస్తూ ఉంటుంది. ఎన్నిసార్లు కాల్ చేసినా కూడా కార్తీక్ ఫోన్ లిఫ్ట్ చేయకపోయేసరికి మళ్ళీ మళ్ళీ కాల్ చేస్తూనే ఉంటుంది అను. కార్తీక్ మీద చాలా కోపం వస్తుంది అనుకి. కిచెన్లోకి వచ్చిన రాజేష్ అను అటు తిరిగి కాల్ చేస్తుంటే వెనుక నుంచి ఒక్కసారిగా ఫోన్ లాక్కుంటాడు. ఏయ్ నీకేమైనా పిచ్చా, నా ఫోన్ ఎందుకు తీసుకున్నావు, ఇటివ్వు అని అంటూ గట్టిగా అరుస్తుంది అను. ఏంటి మీ ఆయనకి కాల్ చేస్తున్నావా, ఇక్కడ నేనుంటే మీ ఆయన ఎందుకు బేబీ అని అంటాడు. బేబీ ఏంటి బేబీ, పళ్ళు రాలిపోతాయి, మర్యాదగా నా ఫోన్ నాకు ఇవ్వు, పిచ్చి పిచ్చి వేషాలు వెయ్యకు, లేదంటే నేను అత్తయ్యని పిలుస్తాను అని ధైర్యం నటిస్తూ చెప్తుంది అను. అవునా, మీ అత్తయ్య ఉన్నారా? ఏదమ్మా, ఎక్కడ, వెళ్ళి పిలువుపో అని అంటూ యాక్టింగ్ చేస్తూ చెప్తాడు రాజేష్. నిజంగానే పిలుస్తాను అని అంటుంది అను. అందరూ కూడా బయటికి వెళ్ళడం చూసే నేను లోపలికి వచ్చాను బేబీ, ఇప్పుడు ఎవరూ రారు ఇక్కడికి, నిన్ను ఎవరూ కాపాడరు అని అనుకుంటూ రాజేష్ తన దగ్గరికి వస్తుంటాడు. అనుకి కంగారు పెరిగిపోతూ ఉంటుంది. మర్యాదగా నా ఫోన్ ఇటివ్వు అని అంటూ ఫోన్ లాక్కుంటూ ఉంటే ఆ ఫోన్ వెంటనే విసిరేస్తాడు రాజేష్. అది కింద పడి పగిలిపోతుంది. అను షాక్ అయిపోయింది. నీకేమైంది అసలు, ఎందుకు ఇలా బిహేవ్ చేస్తున్నావు? కార్తీక్కి తెలిస్తే చంపేస్తాడు నిన్ను అని బెదిరిస్తూ ఉంటుంది. చెప్పడానికి కార్తీక్ ఇప్పుడు రావాలి కదా, తను వచ్చేలోపే ఇక్కడ చాలా జరిగిపోతుంది అని అను దగ్గరికి వస్తూ అంటాడు రాజేష్. అను అక్కడ ఉన్న చాక్ తీసుకొని రాజేష్కి చూపిస్తుంది. దగ్గరికి వచ్చావంటే దీంతో పొడి చేస్తాను జాగ్రత్త, ఆ తర్వాత నీ ఇష్టం అని అంటుంది. ఇంట్లో వాళ్ళందరికీ ఇదే బుద్ధి కాబోలు అని మనసులో అనుకొని ఏది పొడువు చూద్దాం అని పైకే అంటాడు రాజేష్. అసలు నీకు బుద్ధి అనేదే లేదా? నీ ఫ్రెండ్ భార్యని ఇలా చూస్తారా ఎవరైనా అసలు అని తిడుతూ ఉంటుంది అను. సరే అయితే నేను వెళ్ళి ఆ స్నూపీని చంపేస్తాను ఇప్పుడే అని అంటూ స్నూపీ వైపు వెళ్ళబోతూ ఉంటే అను ఆగు అని అంటూ కాస్త పరధ్యానంలో ఉండగా వెంటనే అను చేతిలో ఉన్న ఆ చాకును లాక్కుని దాన్ని పక్కకు విసిరేసి అనుని గట్టిగా దగ్గరికి తీసుకుంటాడు. అనులో ఉన్న కాస్త ఆశ ధైర్యం మొత్తం కూడా నీరు గారిపోతాయి. ఏం చేయాలో అర్థం కాదు. రాజేష్ని కొడుతూ ఉంటుంది అను. అయినా కూడా వదలకుండా అలాగే పట్టుకునేసరికి రాజేష్ని గట్టిగా తన బలమంతా ఉపయోగించి నెట్టేసి హాల్లోకి పరిగెత్తుకుంటూ వెళ్తుంది. సింహం బోన్ నుంచి తప్పించుకున్న జింకపిల్లలాగా ఉరకలేస్తూ ఉంటుంది అను. అక్కడి నుంచి మెయిన్ డోర్కి వెళ్ళి గడి తీయబోయే సమయానికి ఒక్కసారిగా అనుని లాగి సోఫాలోకి విసిరేస్తాడు. అను వెళ్ళి సోఫాలో పడుతుంది. తనకి అసలు ఏ దెబ్బ తగులుతుందో కూడా తనకి చూసుకునే పరిస్థితుల్లో కూడా లేదు. ఈ చీరలో ఎంత బాగున్నావో తెలుసా అని అంటూ రన్నింగ్ కామెంటరీ ఇస్తూ ఉంటాడు రాజేష్. అనుకి ఒళ్ళంతా కూడా కంపరంగా ఉంటుంది. అబ్బా ఎంత అందంగా ఉన్నావే, నిన్ను పక్కలో పెట్టుకొని కూడా ఎలా ఉంటున్నాడే నీ మొగుడు, వాడి లోటు నేను తీరుస్తానులే అని అంటాడు రాజేష్. ప్లీజ్ నీ కాలు పట్టుకుంటాను, నన్ను వదిలేయ్ అని అను బ్రతిమలాడుతుంది. చాలా డైలాగ్సే చెప్పావు కదా, నీకు అసలు దక్కను, నిన్ను ముట్టుకుంటే చంపేస్తాను అని ఇలా చాలానే చెప్పావు కదా, ఇప్పుడు ఎవరో వచ్చి నిన్ను కాపాడతారు, నేను చూస్తాను, ప్లీజ్ నీకు దండం పెడతాను, నన్ను వదిలేయ్ అని అంటుంది అను. దండంతో నేనేం చేసుకుంటానే, నీ అందాన్ని పెట్టు, వదలకుండా తింటాను అని అంటాడు రాజేష్. నీకు అసలు సిగ్గే లేదు అని వచ్చి రాజేష్కి ఒక చెంప దెబ్బ కొడుతుంది అను. వెంటనే రాజేష్ కూడా అనుని కొడతాడు. తన తల తిరిగిపోతుంది. చాలా నొప్పిగా ఉంది. కార్తీక్తో తను ఊహించుకున్న అందమైన జీవితం అంతా కూడా తన కళ్ళ ముందరే కరిగిపోతూ మసకబారిపోతుంటే గుండెల్లో బాధ అంతా తన్నుకొస్తుంది. ఎంత పోరాడుతున్నా తన బలం సరిపోకపోతుంది. అను కొట్టేసరికి కోపం వచ్చిన రాజేష్ వెంటనే అను పైటని లాగేస్తాడు. ఒక్కసారిగా జరిగిన ఆ పరిణామానికి షాక్ అయిన అను వెంటనే తన చేతుల్ని గుండెల మీద పెట్టుకొని తనని తాను కాపాడుకుంటూ ప్లీజ్ నన్నేం చేయొద్దు అని అంటూ అతన్ని వేడుకుంటుంది. ఆగకుండా వస్తున్న కన్నీళ్లు, భయంకరంగా వస్తున్న తలపోటు ఏది పట్టించుకునే స్థితిలో లేదు. ఏదో ఒక చిన్న ఆశ, తనను ఎవరైనా కాపాడుతారు అని, అది కూడా క్షణక్షణానికి ఆశగానే మిగిలిపోతుంది. ప్లీజ్ కావాలంటే నన్ను ఇక్కడే చంపేసేయ్, కానీ ఇలా మాత్రం చెయ్యొద్దు అని, నాకు చాలా కష్టంగా ఉంటుంది ప్లీజ్ అని అంటూ బ్రతిమలాడుకుంటూ ఉంటుంది. అతన్ని ఏదీ వినిపించుకోకుండా ఒక మృగంలాగా అను మీదకి వస్తూ అనుని లాక్కుని బుగ్గ మీద ముద్దు పెడతాడు. అను రాజేష్ వీపు మీద కొడుతూ ఉంటుంది. ఎప్పుడైతే ఆమెకి ముద్దు పెట్టాడో అప్పుడు ఓర్చుకోలేక ఒక్కసారిగా గట్టిగా రాజేష్ పొట్టలో కొడుతుంది. రాజేష్కి కోపం ఇంకా పెరిగిపోతుంది. ఒక్కసారిగా అనుని కొడతాడు. అను వెళ్ళి కింద పడుతుంది. ఇంతకు ముందున్న నొప్పి మళ్ళీ మొదలై తనకే తెలియక అలాగే కళ్ళు తిరిగి పడిపోతుంది. పడిపోతూనే నన్ను వదిలేరా ప్లీజ్, నీకు దండం పెడతానని అంటూ స్పృహ తప్పుతుంది. అమ్మయ్య నీ గోల వదిలిపోయిందని రాజేష్ అను మీద పడి తన చీర లాగేస్తాడు. ఎన్ని రోజులకి నువ్వు నాకు చిక్కావే అనుకొని అను మీద పడి తన పని తను చేసుకుంటూ పోతాడు. అను ఒళ్ళంతా కొరికేస్తూ ఒక మదమెక్కిన మృగంలా అను మీద విరుచుకుపడతాడు. స్నూపీ మాత్రం అరుస్తూనే ఉంటుంది. అలా ఎంత సమయం గడిచిపోతుందో ఎవరికీ తెలియదు. కాసేపటికి వాళ్ళ ఇంట్లో నుండి స్నూపీ అరుపు విన్న లిల్లీ, ఏమైందమ్మా స్నూపీ అలా అరుస్తోంది, ఎప్పుడూ ఇంత గోల చేయలేదు, ఇంట్లో ఎవరు లేరేమో, ఒక్కతే ఉందేమో అని నేను వెళ్ళి చూసొస్తానంటుంది. లిల్లీ ఒక్కదాని వద్దమ్మా, కుక్కపిల్ల కరుస్తుంది, నేను వస్తాను ఆగు అని వెళ్ళి వాళ్ళ అమ్మ శ్యామల గారు కూడా బయలుదేరి లిల్లీతో పాటు వస్తారు. ఇద్దరూ కలిసి అను వాళ్ళ ఇంటికి వెళ్ళి అను అను అని పిలుస్తారు. ఎవరు వస్తున్నా అలికిడి విని రాజేష్ వెంటనే లేచి తన శారీ సరిచేసి, ఇప్పుడు డోర్ లాక్ వేసి ఉంటే అందరినీ పిలుస్తారు, స్నూపీ ఉంది కాబట్టి నేను ఇక్కడ ఉంటే దొరికిపోతానని వెంటనే వెళ్ళి డోర్ బోల్ట్ తీసి తను వెళ్ళి బెడ్రూమ్లో దాక్కుంటాడు. డోర్ క్లోజ్ చేసిందమ్మా, ఏమైందని డోర్ని నెడితే ఓపెన్ అవుతుంది. వెంటనే స్నూపీ దగ్గరికి వెళ్ళి ఏమైంది స్నూపీ అనేది లిల్లీ అడుగుతుంటే లిల్లీ జాగ్రత్తగా కరుస్తుందేమో అంటుంది శ్యామల గారు. స్నూపీ అను వైపు చూపిస్తూ అరుస్తూ ఉంటే ఇద్దరూ అప్పుడు చూస్తారు అను అక్కడ కింద పడిపోయి ఉంటుంది. వెంటనే వెళ్ళి ఏంటమ్మా వదిన ఇలా పడిపోయిందని కాస్త పక్కకి ఉన్న చీరను సరిచేసి అక్కడే ఉన్న వాటర్ తీసి అను ముఖం మీద చల్లుతారు శ్యామల గారు. అను కాసేపటికి లేచి శ్యామల గారిని చూసి మీరేంటి ఇక్కడ అని తనకి అప్పటిదాకా ఏం జరిగిందో గుర్తుకొచ్చి కష్టంగా వస్తున్న కన్నీళ్ళని ఆపుకుంటూ ఏమైంది వదిన అని లిల్లీ అడుగుతుంటే అది కళ్ళు తిరిగి పడిపోయాను లిల్లీ అంటే, అయ్యో అవునా ఉండు నేను ఇప్పుడే అన్నయ్యకి ఫోన్ చేస్తానని కార్తీక్కి కాల్ చేయబోతుంటే అమ్మో ఇప్పుడా, ఇక్కడ ఉంటే దొరికిపోతానని ఆ మాటలు విన్న రాజేష్ వీళ్ళకి కనిపించకుండా నెమ్మదిగా హాల్ నుంచి బయటకు పారిపోతాడు. రాజేష్ అక్కడ లేడని అర్థమైంది అనుకి. అది కాస్త బీపీ డౌన్ అయింది లిల్లీ, ఇప్పుడు ఓకే, నేను బాగానే ఉన్నాను. ఇప్పుడు కార్తీక్ ఎందుకు చాలా ఇంపార్టెంట్ వర్క్ మీద వెళ్ళాడు, వచ్చేస్తాడులే అంటున్నాను. సరేలే అని సోఫాలో కూర్చోపెట్టి వాటర్ ఇస్తే తాగుతున్నాను. సరే అమ్మా నువ్వు వెళ్ళు, అన్నయ్య వచ్చేదాకా నేను ఇక్కడే ఉంటాను అని అంటుంది లిల్లీ. లేదు లిల్లీ నాకు బాగానే ఉంది, నువ్వు వెళ్ళు, నేను కాసేపు రెస్ట్ తీసుకుంటాను అంటుంది అను. సరే వదిన అని లిల్లీ శ్యామల గారితో వెళ్ళిపోతుంది. అను వాళ్ళు వెళ్ళగానే తలుపు గడియ పెట్టి ఆ తలుపుకే ఆనుకొని ఏడుస్తుంది. అనుకి చాలా బాధగా ఉంటుంది. ఎవరికీ చెప్పుకోలేదు. అయిపోయింది, అంతా అయిపోయింది. ఏదైతే జరగకూడదు అనుకున్నానో అదే జరిగిపోయింది. నా జీవితం నాశనం అయిపోయింది. అసలు ఇలా జరుగుతుందని ఎప్పుడూ ఊహించుకోలేదు. చేతులతో తన తలని బాదుకుంటూ కాసేపు తలనొప్పిని ఓర్చుకొని స్పృహలో ఉండొచ్చు కదా అను, ఛీ అని తన చెంప మీద తనే కొట్టుకుంటుంది. అంతా నా వల్లే, ఇదంతా నా వల్లే జరిగింది, నేనే చేతులారా చేసుకున్నాను అనుకోని తనే తన రెండు చెంపలు వాయించుకుంటుంది. అసలు బ్రతకాలని లేక వెళ్ళి కత్తి తీసుకుని పొడుచుకొని చచ్చిపోదామని అనుకుంటుంది అను. అలా కత్తి పొట్టలో పొడుచుకున్న టైంలో అనుకి వెంటనే వస్తాను అన్న కార్తీక్ ఫేస్ గుర్తొస్తుంది. ఇప్పుడిప్పుడే నా మీద నీకు ఇష్టం మొదలైంది, అది నువ్వు తెలుసుకునే లోపే ఇంత జరిగింది. నేను ఇప్పుడు చనిపోతే అందరూ నిన్నే అంటారు. నిన్ను నిందించే చావు నాకు కావాలంటే ఎప్పుడో చనిపోయేదాన్ని. ఇలా చావను, నిన్ను హ్యాపీగా ఉంచి అప్పుడు పోతాననుకుంటుంది. ఇంతలో ఏదో పెయిన్ కనిపించేసరికి శారీ పక్కకి అని చూస్తుంది. రైట్ సైడ్ నడుముకి కాస్త పైన అక్కడ పంటిఘాట్లుంటాయి. అది చూడగానే కన్నీళ్ళాగో తన శరీరం మీద తనకే అసహ్యం వేస్తుంది. వెంటనే లేచి అక్కడ ఉన్న ఫోర్క్ తీసుకొని ఆ ఘాట్లు ఏమాత్రం కనిపించకుండా చాలా గట్టిగా అంతా గీరేస్తుంది. రక్తం కారిపోతున్నా కోపం మాత్రం చల్లారదు. బాగా పెయిన్ వస్తున్నా పట్టించుకోడు. విపరీతంగా తలపోటు ఆగకుండా వస్తున్నా కన్నీళ్ళు ఏమీ కనిపించడం లేదు. అలాగే పడిపోతుంది. ఫోన్ కింద పడి ఉంటే వెళ్ళి తెచ్చుకుని ఆన్ చేస్తుంది. స్విచ్ ఆన్ అవుతుంది. ఫోన్ చేయాలని తీసుకుంటుంది. కానీ ఎవరికి కాల్ చేయాలి? కార్తీక్ ఏమని చెప్పాలి? నేను రేప్ చేయబడ్డాను, అది కూడా నీ ఫ్రెండ్తో అనా ఎలా చెప్తాను? అలా అనుకొని మరి దివ్యగా దానికి చేస్తే గోలగోల చేసి ఇక్కడ నన్ను అసలు ఉంచకుండా కార్తీక్ని తిట్టి నన్ను తీసుకెళ్తే అమ్మో వద్దు, అమ్మా నాన్నకి తెస్తే ఏమని చెప్పాలి? అసలు నాన్న అర్థం చేసుకుంటారా? ఎవరికి చెప్పకుండా నోరు మూసుకొని ఉండు అని అన్న అంటారు. సూర్య వద్దు వద్దు, ఇప్పుడిప్పుడే తను తన గురించి ఆలోచిస్తున్నాడు. మళ్ళీ నేను గడిచిపోయిన జీవితంలోకి వెళ్ళకూడదు. మధు నువ్వు కాదు, ఏ అనాథవి, అందరూ ఉన్నా నా బాధ ఎవరికీ చెప్పుకోలే, నేను అనాథని అనుకొని లేచి అంతా క్లీన్ చేసి అన్నీ సరిగా సర్దేసి వెళ్ళి స్నానం చేసి డ్రెస్ వేసుకొని వచ్చి హాల్లో కూర్చుంటుంది. ఏం చేసినా కన్నీళ్ళు ఆగటం లేదు, వరదలా తన్నుకొస్తున్నాయి. కనీసం నన్ను ఎవరిని ముట్టుకోనివ్వని నేను ఇలా ఇంకొకరితో అనుకుంటూనే ఏడుస్తూ ఉంటుందను. డైనింగ్ టేబుల్ మీద తలపెట్టి పడుకొని ఆలోచిస్తూ ఉంటుంది. అప్పుడే కార్తీక్ వస్తాడు. కార్తీక్ రావడం చూసి నన్ను వెంటనే లేచి ఎన్నిసార్లు కాల్ చేశాను, ఒక్కసారి లిఫ్ట్ చేయాలని అనిపించలేదా అని తిడుతూ తనున్న పరిస్థితిలో కార్తీక్ తగిలిన గాయాలు చూడలేదు, అసలు ఎందుకు అన్నిసార్లు కాల్ చేశావను అంటుంటే, అయినా అసలు నీ దగ్గర నా నెంబర్ ఉంటే కదా నువ్వు లిఫ్ట్ చేయడానికి, అసలు నేను ఎవరు నీకు నాకు ఇక్కడ ఉండాలని లేదు కదా కార్తీక్, నేను బయటికి వెళ్తున్నాను, ఎక్కడికి వెళ్ళినా నైట్ కల్లా ఇంటికి తిరిగి వచ్చి చేస్తా అని వెళ్ళిపోతుంది. ఏం జరిగిందనేది తెలియని కార్తీక్ పెయిన్ వల్ల ఓపిక లేక సోఫాలో పడుకుంటాడు.
అను బయటకు వెళ్ళేదో బస్సు ఎక్కి ఎక్కడికి వెళ్తుందో కూడా తెలియక వెళ్తుంది. తన శరీరం అసలు నిలబడటానికి కూడా సహకరించడం లేదు. పట్టరాని కోపం, బాధలో ఆకలి తెలియటం లేదు. పొద్దున్నెప్పుడో కాస్త టిఫిన్ చేసింది. ఏమీ తినాలని లేదు, అసలు బ్రతకాలని లేదు. పిచ్చి ఆలోచనలు, వెక్కి ఏడుస్తున్న మనసు అందుకు సాక్ష్యంగా కన్నీళ్ళని బయటకిస్తోంది. కండక్టర్ టికెట్ అంటే అను లాస్ట్ స్టాప్ అని టికెట్ తీసుకొని అలాగే ఏడుస్తూ కూర్చుంటుంది. ప్రయాణం మాత్రమే నాది, కానీ జ్ఞాపకాలన్నీ నీవే కార్తిక్. ఈ రోజు వరకే నీ లైఫ్లో నేను నిన్ను ప్రేమించిన అనుగా ఉంటాను. ఇక రేపటి నుంచి నేను నీకేమీ కాను, కాకూడదు. పెళ్లి రోజు నుండి ఈ రోజు వరకు కార్తిక్తో జరిగిన ప్రతి క్షణం అను కళ్ళ ముందు వెళ్తుంది. నువ్వు కనిపించిన క్షణం నాకు ఇంకా గుర్తుంది కార్తిక్. నువ్వు జీలకర్ర బెల్లం నా తల మీద పెట్టి నా కళ్ళల్లోకి చూసిన ఆ క్షణమే నిన్ను నేను మొదటిసారి చూడటం. కానీ అప్పుడే నా హృదయం నిన్ను ఒప్పేసుకుంది. నీ నుంచి చూపు తిప్పనివ్వలేదు. ఎవరికీ తెలియకుండా పెళ్లిలో నిన్ను ఎన్నిసార్లు చూశానో తెలుసా? నాకే నిన్ను కొత్తగా కనిపించాను. ఇంట్లో అడుగు పెట్టగానే నా భయం, బాధ అర్థం చేసుకొని పేర్లు చెప్పలేకపోయినా లోపలికి తీసుకెళ్ళిపోయావు అనుకున్నాను. నీకు తెలుసా, ఆ రోజు నువ్వే మొదట ముద్దు పెట్టావు. ఆ రోజు నా గుండె వేగం ఎంతసేపటికి తగ్గలేదు. ఆ ముద్దు నేను ఎప్పటికీ మర్చిపోలేను. అదే కాదు, ఏదీ మర్చిపోలేను. ఇప్పుడిప్పుడే నా మీద ఊపిరి పోసుకుంటున్న నీ ప్రేమని ఇకపైన మొగ్గలోనే తుంచెయ్యాలి. అది నాకెంత కష్టమో తెలుసా? అలా ఎంత దూరం కన్నీళ్ళతో ప్రయాణం చేస్తుందో తనకే తెలియదు. ఆగకుండా కార్తిక్ నుండి వస్తున్న కాల్స్ చూసి అవి కట్ చేయలేక, అలాగని లిఫ్ట్ చేయలేక ఇంకా ఇంకా ఏడుస్తుంది. ఇలాగే ఉంటే అందరికీ తెలిసిపోతుంది అంతా. ఒకవేళ రాజేష్ కార్తిక్ ఏమైనా చెప్తే ఎలా అర్థం చేసుకుంటాడో కూడా తెలియదు అనుకొని ఇంటికి వెళ్ళాలని, అసలు నేను ఎక్కడున్నాను అని అను బయటకు చూస్తే చాలా దూరం వచ్చేస్తుంది. వెంటనే బస్ దిగి తన ఇంటికి వెళ్ళడానికి బస్సు ఎక్కుతుంది. ఒక గంట తర్వాత ఇంటికి దగ్గరలో వస్తుంటే కార్తిక్ చేయమనడని కాల్ చేసిన హరిప్రసాద్ గారి కాల్ లిఫ్ట్ చేసి, ఆ మావయ్య 10 నిమిషాల్లో వస్తాను అంటుంది. అలాగే 10 నిమిషాల్లో వెళ్తుంది. వెళ్ళగానే సుమిత్ర గారు అరవడంతో చూస్తుంది కార్తిక్ తగిలిన దెబ్బని. అయ్యో, ఇంత పెద్ద ప్రమాణం నుంచి కార్తిక్ తప్పించుకుంటే నేను తిట్టేశానేంటి అని బాధలో ఇంకా ఏడుస్తుంది. అలాగే వెళ్ళి బెడ్ మీద పడుకుంటుంది. నిజానికి నిద్రపోదు, ఓపిక లేక అలాగే కళ్ళు తిరిగి పడిపోతుంది. కాసేపటికి వచ్చిన అను లేపిన కార్తిక్ చేతి స్పర్శకి మేల్కొని కార్తిక్ ఎలా ఉందని అడుగుతుంది. తనే లేచి ఆ కట్టు మార్చి తనకి ఏ ఇబ్బంది రాకుండా చూసుకోవాలనుకుంటుంది. కానీ మనసు చేయమన్నా శరీరం వద్దని కార్తిక్ని ముట్టుకొనివ్వదు. తినడానికి రమ్మంటే రాను అంటుంది. కానీ మళ్ళీ ఎక్కడ అనుమానం వస్తుందో అని వెళ్ళి కాస్త తిని వచ్చి పడుకుంటుంది. అలా పడుకుందన్న మాటే కానీ నిద్రపోదు. నా తలరాతలో నిన్ను రాయలేని ఆ దేవుడికి ఏమి తెలుసు కార్తిక్, నా చివరి శ్వాస వరకు నా మనసులో నీ జ్ఞాపకాలను మోస్తూ బ్రతికేస్తానని. ప్రేమ కదా ఇది, అలా ఎలా వదిలేస్తాను? నీకోసమే బ్రతికి ఉన్నాను. నీ జీవితం సరిచేసే వెళ్ళిపోతాను. చాలా సంతోషంగా ఉండాలి నువ్వు, ఆ సంతోషంలో నేనుంటానని ఏడుస్తుంది. కార్తిక్ పడుకున్నాడని తెలిసాక ఫోన్ తీసుకుని బాల్కనీలోకి వెళ్ళి అందులో రికార్డ్ చేసుకుంటుంది. ఇలా చేసి నేను గెలిచానని ఆ దేవుడు నవ్వుకుంటున్నాడేమో. కానీ నిన్ను ప్రేమించడంలో ఎప్పుడూ వెనకడుగు వేయను. నా ప్రాణం పోయినా ఈ మనసులో నువ్వే ఉంటావు. ఇప్పుడు ఈ నా ప్రేమలో నేనే గెలిచాను దేవుడా. తెలుసా, ఈ రోజు నువ్వేమనుకున్నా సరే నువ్వంటే ప్రాణం అని చెప్దామని అనుకున్నాను. కానీ అంతా తారుమారైపోయింది. నా ప్రేమని చంపుకోలేక, నాలోనే దాచుకోలేక నాలో నేనే నరకం అనుభవిస్తున్నాను కార్తిక్. ఇంకా ప్రేమ లేదు, దాన్ని చూపించే అవకాశము లేదు. అన్ని దారులు మూసేసుకున్నాయి. ఈ జీవితానికి నేను ఒంటరిగానే అని అర్థమైపోయింది.
కానీ అసలు అదేమీ జరగకుండా నేను చచ్చిపోయి ఉంటే నాకు చాలా మనశ్శాంతిగా ఉండేది. ఇప్పుడు చనిపోయినా ప్రశాంతత ఉండదు. నేను ఎప్పటికీ పవిత్రంగా లేనట్టే అని కుమిలి కుమిలి ఏడుస్తుంది. అదంతా రికార్డ్ అవుతుంది. ఇంకా ఫోన్ పక్కన పెట్టి రైలింగ్ కానుకొని పొద్దున తను గాయం చేసుకున్న ప్లేస్లో చేయి పెట్టి, ఎప్పటికీ నువ్వు ఒక మాయని మచ్చగా మిగిలిపోతావు. ఇది కనిపించింది కాబట్టే దీనిపైన కనిపించకుండా చేశాను. కానీ కనిపించకుండా ఇంకా అని ఆపకుండా ఏడుస్తుంది. ఎదుటి మనిషికి ఒక ఆడదాని నుంచి కావాల్సింది శరీరం మాత్రమే. వ్యక్తి ఎంత ఏడుస్తాడో ఎప్పుడు అర్థం చేసుకోరు. నేను నా కార్తీక్ ఎంత బాగుండే వాళ్ళమో అంతా ఒక్క దెబ్బతో పాడు చేసేసావు కదరా. అన్నయ్య అని పిలిచినందుకు కూడా నన్ను వదిలిపెట్టలేదు. ఇలా బ్రతకడం కన్నా చనిపోవడమే మేలు అనిపిస్తోంది. కానీ చావలేను. అక్కడి నుంచి లోపలికి వెళ్ళి నిద్రపోతున్న కార్తీక్ పక్కన కింద కూర్చొని కార్తీక్నే చూస్తూ, ఇకపై నువ్వు కనిపించవనే పదం, నువ్వు దూరమైన ఆ నిమిషం నువ్వు నాతో లేవన్న బాధ, మళ్ళీ మళ్ళీ నువ్వే గుర్తొస్తుంటే నా గుండెల్లో ఎవరో 100 కత్తులు ఒకేసారి గుచ్చినట్టుగా ఉంది కార్తీక్. మరవలేకపోతున్నా, నువ్వు లేకుండా ఉండలేకపోతున్నాను. ఇకపైన నేను నీ దాన్ని కాదు అంటే నా మీద నాకే పట్టరాని కోపం, ఆపలేని దుఃఖం, కన్నీళ్లు ఆగటం లేదు. బరువైన కన్నీళ్లను బలవంతంగా ఆపుతూ కార్తీక్ తల మీద నిమురుతూ, నీతోనే జీవితాంతం ఉండాలి అనే ఆశని ఎలా చంపుకోవాలో తెలియటం లేదురా. అసలు మనసుని ఎలా ఆపగలుగుతాను, ఎంత కష్టమో అంటూ తన కన్నీళ్లు తుడుచుకొని వెళ్ళి పడుకుంటుంది. కానీ నిద్రపోదు. అలాగే ఏడుస్తూనే 4 గంటలకు లేచి అన్ని పనులు చేస్తుంది. ఏ రోజు జరిగింది అంతా గుర్తొచ్చిన అను ఇంకా ఇంకా ఏడుస్తుంది. కార్తీక్, నువ్వు నాకు దగ్గర అవ్వడం, రాజేష్ నా జీవితంలోకి వచ్చి ఇదంతా చేయకముందు జరిగితే ఎంత బాగుండేది కార్తీక్. అప్పుడు నీకు రాజేష్ గురించి అంతా చెప్పేసేదాన్ని. ఎక్కడ నువ్వు నమ్మవేమో అని నేను నీకు చెప్పలేదు. అదే నేను చేసిన మొదటి తప్పు. ఇంకా ఆఫీస్కి వెళ్ళాలని లేచి ఫేస్ వాష్ చేసుకుని రిషి దగ్గర కాసేపు కూర్చొని తన కళ్ళల్లో కూడా నీళ్లు రావడం చూసి ఆ కన్నీళ్లు తుడిచి, చూడు నిన్ను కూడా నేను బాధ పెడుతున్నాను, ప్లీజ్ త్వరగా నువ్వు లేచి నీ లైఫ్ నువ్వు చూసుకో రిషి. నేను ఇంకా ఎన్ని రోజులు ఉంటానో కూడా తెలియదు. నేను వెళ్ళేలోపు నువ్వు తిరిగి రావాలని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. కార్తీక్ ఫోన్ చేసి రమ్మన్న విషయం గుర్తొచ్చి హడావిడిగా ఆఫీస్కి పరిగెడుతుంది. అక్కడికి వెళ్ళి కార్తీక్ క్యాబిన్లోకి చూసేసరికి అప్పటికి కార్తీక్ అక్కడికి వచ్చుంటాడు. నేను 10 మినిట్స్లో ఇక్కడ ఉండమన్నాను, ఇంత లేటుగా వచ్చావేంటి అని అంటూ అను వైపే చూస్తాడు. అను ఫేస్ అంతా వాడిపోయి చాలా నీరసంగా ఉంటుంది. కార్తీక్ లేచి అను దగ్గరికి వచ్చి, ఏమైంది, నీ ఫేస్ ఎందుకు అలా అయిపోయింది, ఏడ్చావా అని అడుగుతాడు. లేదు కార్తీక్, కాస్త అలసటగా ఉంది అంతే అని అంటుంది. సరే రా వచ్చి కూర్చో అని అనుని ఒళ్ళో కూర్చోబెట్టుకొని ఏసీ ఆన్ చేసి అటెండర్ని జ్యూస్ తెమ్మని చెప్తాడు. అటెండర్ తెచ్చిన జ్యూస్ తీసుకొని తను సైన్ చేసిన ఫైల్స్ అని అటెండర్కి ఇచ్చి తనను పంపించేస్తాడు. ఆ జ్యూస్ తీసుకుని అను పక్కన ఉన్న చైర్లో కూర్చొని ఇదిగో తాగు అని ఇస్తాడు అనుకి. అను ఇదంతా క్లియర్ చేయాలనుకుంటుంది. తన చైర్ కార్తీక్ వైపు తిప్పి అటు తిరిగి కూర్చొని, కార్తీక్ ప్లీజ్ నేను చెప్పేది జాగ్రత్తగా విను. నాకు ఇదంతా అస్సలు ఇష్టం లేదు. మన పెళ్ళి అనుకోని స్థితిలో జరిగింది కరెక్టే, నేను ఒప్పుకుంటాను. నేను కూడా ఈ పెళ్ళికి కట్టుబడి ఉందాం అనుకున్నాను. కానీ పరిస్థితులు అలా లేవు. నాకు నువ్వంటే ఇష్టం లేదు, నీకు నేనంటే ఇష్టం లేదు అంటున్నప్పుడు అను మనసు తల్లడిల్లుతోంది. అది కార్తీక్ గమనిస్తాడు.
అందుకని ప్లీజ్ మనం విడిపోదాం. నువ్వు అనవసరంగా నా మీద జాలిని ప్రేమ అనుకుని నా కోసం ఏదో చేయాలని చూస్తున్నావు. ఇదంతా వద్దు, చాలా ఇబ్బంది పడతావని అంటుంది అను. ముందు జ్యూస్ తాగు అని అను చేతిలో పెడతాడు. ఇంతకన్నా ఇంపార్టెంట్ విషయం మాట్లాడుతున్నాను, నీకు అర్థం కావట్లేదా అని కాస్త కోపంగా అంటుంది అను. కార్తిక్ జ్యూస్ వైపు సీరియస్గా చూస్తూ ఉంటాడు. అది గమనించిన అను ఇప్పుడు ఏంటి తాగాలా అని ఆ గ్లాస్ తీసుకొని గబగబా అదంతా తాగేస్తుంది. తాగటం కూడా రాదు అని గడ్డం దగ్గర ఉన్న జ్యూస్ డ్రాప్ని తన బొటన వేలుతో తుడుస్తూ ఇప్పుడు చెప్పు, ఏంటా పరిస్థితులు, ఏం జరిగిందో చెప్పు అని అడుగుతాడు కార్తిక్. కార్తిక్ ప్లీజ్ కార్తిక్, అర్థం చేసుకో, నేను నీకు కరెక్ట్ కాదు, నేను మంచిదాన్ని కాదు అని అంటుంది అను. మంచిదాన్ని కాదంటే ఏంటి అర్థం అను? అది అది I have a physical relation with another person అని అంటుంది అను పూర్తిగా తలదించేసి. అని చెప్తున్న కారణం వినకుండా విన్న కార్తీక్ స్పీడ్గా లేచి కూర్చొని వెనక్కి తన్ని చాలా కోపంగా అనుని పైకి లేపి పిచ్చి పిచ్చి వేషాలు వేయకను, ఎందుకే ఇన్ని డ్రామాలు ఆడుతున్నావు, ఇప్పటిదాకా మనసులో ఉన్నవన్నీ దాచుకున్నావు అనుకున్నాను, కానీ ఇప్పుడు కొత్త కథలు కూడా అల్లుతున్నావా అంటూ అను బుగ్గను ఒత్తిపట్టి ఎక్కడ నేర్చుకుంటున్నావు ఇవన్నీ, ఇలాంటి 100 కారణాలు చెప్పినా నేను నిన్ను వదలేను, ఎందుకంటే నాది ఇష్టమో జాలో కోపమో కాదే ప్రేమ, నువ్వంటే ప్రేమ, అది ఎప్పుడు పుట్టిందో ఎలా పుట్టిందో నాకు తెలియదు, ఇప్పుడు చెప్తున్నాను విను, నువ్వు నా దానివి, ఇప్పటిదాకా ఏం జరిగిందో ఎలా జరిగిందో అదంతా నాకు తెలియదు, అయినా జరిగినవన్నీ నేను తెలుసుకుంటాను, కానీ ఈ రోజు వరకు మన జీవితాల్లో ఏది జరిగినా సరే అదంతా గతం, దాంతో నాకు సంబంధం లేదు, నువ్వు నా దానివి, ఇదే ఫైనల్ అని అంటాడు కార్తిక్. అనుకి చాలా భయం వేస్తుంది. కార్తిక్ నంత కోపంగా ఇంతకుముందు చాలాసార్లు చూసినా కానీ ఈసారి కోపంలో ఇంతవరకు చూడని లెక్కలేనంత ప్రేమ కనిపిస్తుంది. తనకి కరిగిపోకుండా అను తన ప్రేమను ఆపడానికి తన మనసులో తనే చేసే యుద్ధంలో మళ్ళీ మళ్ళీ లోపలే మరణిస్తుంది. ఎందుకురా నువ్వంటే ఇంత ఇష్టం నాకు, ఇలా ఎవరితో లేని నేను ఇప్పటిదాకా నీకోసం ఏదైనా చేయాలని ఉంది, ఎంతైనా చేస్తాను, నా మనసును చంపుకొని చేస్తాననుకుంది తన మనసులో అను. కార్తిక్ ప్లీజ్, నీకు అర్థం కావడం లేదా, నేను చెప్తుంటే నాకు నువ్వంటే ఇష్టం లేదు, ఇంతకు మించిన కారణం ఏం కావాలంటుంది. అవునా, అయితే ఇష్టం ప్రేమ పుట్టేలా నేను చేస్తానంటాడు కార్తిక్. అంత కష్టం దేనికి, నువ్వు ఇంకొకరిని పెళ్లి చేసుకో అంటుంది అను. కష్టం కాదు ఇష్టం, నువ్వంటే ప్రాణం అంటాడు. ప్లీజ్ కార్తిక్ అంటుంటే అమాంతం అను దగ్గరికి వచ్చి బుగ్గని వదిలి మీద మీదకి చేయిపోనిచ్చి అను ఫేస్కి చాలా దగ్గరగా వచ్చి I love you బంగారం అంటాడు. అను ఏమీ మాట్లాడకుండా సైలెంట్గా ఉంటుంది. వెంటనే అను నుదుటి మీద ముద్దు పెట్టుకుంటాడు. ఎంత కాదన్నా తన మనసైన వాడు ఎలా అడ్డు చెప్పగలదు తెలియని పరవశంలో అలాగే కళ్ళు మూసుకుంటుంది అను. అలాగే ఉన్న అనుని చూసి కార్తీక్ ప్రేమ అంతా దాచేసుకుంటావు ఎందుకే నువ్వు అనుకొని ఇంకాస్త దగ్గరికి లాక్కుంటాడు. అను పూర్తిగా కార్తీక్కి ఆనుకొని ఉంటుంది. కథ ఇంకా ఉంది. కథ నచ్చితే లైక్ చేయండి. Thank you so much.